నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ రాజు. మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఆశీస్సులతో దుర్గి మండలం రాజానగరం గ్రామ సర్పంచ్ గా నూతనంగా బాధ్యతలు చేపట్టిన జక్కా రమేష్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు మాజీ సర్పంచ్ షేక్ వలి, పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని ఆయన్ని సర్పంచ్ గా బాధ్యతలు చేపట్టించారు.
నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu ఛానల్ నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, ఇరవై మూడో వార్డు మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగో వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.